మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నొక్కేస్తావురా.
రాయ్, నేను పుట్టిందే నొక్కేయడానికి, మధ్యలో ఆపితే తొక్కేస్తా.
అబ్బా, మేము ఇక్కడ కందిపప్పులం.
తొక్కేస్తారంట్రా.
రే మర్యాదగా అందులో సగం ఇస్తావు ఇవ్వా.
100 తగ్గిందేంటి బే?
మా డబ్బులే కొట్టేసి మళ్ళా 100 తగ్గిందట్టమేంట్రా? ఏంటి కిండలా?
100 తగ్గింది. ఆ 100 ఇచ్చే వరకు ఇక్కడి నుంచి ముగ్గురిని కదలనివ్వను.
ఇంకా చూస్తావేంటి మామ, వాడిని వేసాయి.
ఎక్కడ్రా 100? ఎక్కడా? నువ్వేంట్రా? చంపేస్తాను రాయ్.
రేయ్, ఓ 10,000 ఇచ్చాను రా, మా అమ్మ హాస్పిటల్లో ఉంది.
ఏంటి
అమ్మకి ఆపరేషన్ రా, డబ్బులు కట్టాలి.
నిజమేనా?
మా అమ్మ మీద ఒట్టు.
హాస్పిటల్కి వస్తా, అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు.
దా
పదరా పద.
రేయ్ పదండ్రా.
నమ్మొద్దు రాజా, ఎదవలు అస్సలు నమ్మొద్దు రాజా. నీకున్న అమ్మ సెంటిమెంట్ నువ్వు వాడేసుకుంటున్నారు రాజా.
ఆహా, ఏం తండ్రో, ఉత్తమ తండ్రి. కొడుకు ఏం చెప్తున్నాడు చూడు.
అసలు ఇది వీడు అమ్మో కాదో ఎవడికి తెలుసు రాజా?
ఇది వాడు అమ్మ కాకపోయినా కట్టేస్తానన్నా. అమ్మ ఎవరికైనా అమ్మే కదా.
ఓయ్ రాజా, రాజా మనం కష్టపడి దోచుకున్న డబ్బులు రాజా, ఒకసారి ఆలోచించు రాజా.
ఇదిగో
రేయ్, మీరు చాలా లక్కీ ఫెలోస్ రా, దేవుళ్ళాంటి కొడుకుని కన్నాను రా.
ఎవడు వీడా?
కనీసం thanks అన్నా చెప్పండి రా.
Thanks ఏంటి thanks? మా డబ్బులు కొట్టేసి మాకే కడుతున్నాడు, మిమ్మల్ని వదలడరే చెప్తున్నా.
చూసావా రాజా, ఇది ప్రపంచం. నీస్ కమేనే కుత్తేగాళ్ళు, ఆల్ are cricket K boss రాజా.
దొరుకుతావురా.
ఇలాంటి బాస్ మధ్య బతకాలంటే మనకి సెంటిమెంట్ ఉండకూడదు రాజా. నాన్న దెబ్బకుఠ దొంగల ముఠ అంతే రాజా. మంచి మానవత్వం, జాలి, దయ, కరుణ ఇవేవీ లేవు, ఉన్నా మనకొద్దు. 55, 56, 57, 58, 59, 60.
నానా, మనం ఎప్పుడు ఇలా గాడిదలా కూర్చోడమేనా, లేకపోతే పెళ్లి ప్రోగ్రామ్ కట్టరా ఉందా?
ఏంటి నాన్న? ఈ వయసులో నాకు పెళ్ళొద్దు నాన్న.
నీకు కాదు నానా, నాకు.
నాకే వద్దనుకున్నప్పుడు నీకెందుకు నాన్న?
2-3 రోజులకోసారి నిద్ర పట్టట్లేదు నాన్న, అనవసరంగా నిద్ర లేచిపోతున్నాను.
నిద్ర పట్టకపోయినా పర్వాలేదు నాన్న, పెళ్లి మాత్రం వద్దు.
ఏ
ఇప్పుడున్న ఆడపిల్లలు వేస్ట్ నాన్న.
అది కాదు నాన్న, నీకు అమ్మ దొరికినట్టు నాకు అలాంటి పిల్ల దొరకచ్చేమో, ఎవరికి తెలుసు?
నాన్న, ఒకప్పుడు డైనాసార్లు ఉన్నాయి కదా, తర్వాత అంతరించిపోయినాయా లేదా?
అవును.
కన్నాంబ, సావిత్రి, అంజలీదేవి, ఆ తర్వాత నీ అమ్మ. మీ అమ్మతో లాస్ట్ నాన్న. ఇప్పుడు డైనాసార్ కావాలంటే ఎలా దొరుకుతుంది నాన్న? ఇప్పుడున్న అమ్మాయిల్ని నమ్మలేవు నాన్న. ఎవత్తి మన కంట్రోల్లో ఉండదు. ఎప్పుడు ఎవత్తి ఎవరితో లేచిపోయిందో చెప్పలేవు నాన్న.
ఇక్కడే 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 ఉందిరా.
అటెళ్ళి వెతకండి రా.
ఏమైంది? దొరికిపోయావా? లేదు. నెక్స్ట్ ట్రైన్ పట్టుకుని జోధ్పూర్ వచ్చేయ్. నీకేం భయం లేదు. దిగ్గానే నాకు కాల్ చేయి, నేనొచ్చి పికప్ చేసుకుంటాను.
Excuse Me అమ్మా.
చెప్పండి.
తెలుగా?
అవునండి.
Thanks అమ్మా, నాకు చిన్న సహాయం చేసి పెడతావా? మరి నా కెమెరాతో ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేలాగా నన్ను ఫోటో తీసి పెట్టాలమ్మా, తీసి పెడతావా?
తీస్తానండి.
చేయించుకోమ్మా. హాత్ they, hand దేదో, హ్యాండ్ దేదో. అల్లు అల్లు, ఇదిగోమ్మా కెమెరా. ఆగమ్మా ఆగమ్మా, ఇంతవరకు తీసావు కదా, ఫుల్గా దిద్దు గాని ఆగు. చలో జల్దీ జావ్, జల్దీ జావ్.
తీసావా? అమ్మా పోకిరిలో మహేష్ బాబు లాగున్నా, అమ్మా పవన్ కళ్యాణ్ లాగున్నా, అత్తారింటి దారేదిలో భలే తీసావమ్మా ఫోటో. అమ్మా నువ్వు కూడా ఈ డ్రెస్ లో భలే ఉన్నావు, నిన్ను కూడా ఫోటో తీసేదా?
అయ్యో వద్దండి.
అయ్యో ఒక ఫోటో తీస్తానమ్మా, అయ్యో ఒక ఫోటో తీస్తా. ఈ ఐఫోన్ తో నీ ఫిగర్ని ఫోటో తీస్తా ఉండు. నవ్వమ్మా, నవ్వాలి, ఇంకొంచెం నవ్వాలి అమ్మా. ఇంతవరకు తీసా, ఫుల్ తీస్తా ఉండు. నవ్వాలి, నవ్వమ్మా. బాగుందమ్మా నువ్వు, నీ నవ్వు, మధ్యలో ఆ బస్సు.
ఎటు వెళ్ళిపోయాడు? My phone.
You want machine?
What machine?
Dollar printing machine.
You mean American dollar?
Yeah, here everybody check Indian rupee, no one check dollar. You can print. ఇష్టం వచ్చినట్టు గుద్దుకోవచ్చు.
How much?
2 lakhs.
No, no.
Okay, 1 lakh.
No, no, no.
Okay, final price 50,000.
No, not at that.
రేయ్ 50 ఈరా గుద్దుకోవచ్చు.
Your Godoka, I don't want.
నిన్ను చూస్తే నాకేదో డౌట్గా ఉంది. ఎవరు నువ్వో?
నేను ఈ ఊరికి కొత్తండి, నేను ఇప్పుడే వచ్చాను, నాకేం తెలీదు.
ఆహా, అబ్బా, మరెందుకు పరిగెట్టావు?
భయం వేసి.
ఆ సూట్ కేసులో ఏముందని నీకు భయం వేసింది? అయితే అందులో ఏదో ఉందన్నమాట. మర్యాదకి
నేను ఇవ్వను.
కానీ నేను లాక్కుంటా.
వద్దు.
అయ్యా బాబోయ్, నాకు డౌట్లు పెరిగిపోతున్నాయి, నేను లాక్కుంటా. ఏయ్ ఏయ్ వదులు, వదలవే. ఏయ్ వదులు, వదులు. అమ్మా అమ్మా మండిపోతుంది, ఏం కొట్టావే? ఎక్కడున్నావే నువ్వు? అమ్మా, నేను గుడ్డోనైతే దొంగతనాలు ఎవరు చేస్తాడే? ఏయ్ ఎక్కడా? నేను కళ్ళు తెరిస్తే చచ్చావే నువ్వు. ఎక్కడే? అమ్మా, ఏయ్!
నానా, ఈ పెప్పర్ స్ప్రే ఒకటి కనిపెట్టండి నాన్న.
ఏంటి నాన్న? అది తెలియదు కానీ ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న.
అక్కడే కాదు, బయట కూడా వాడేస్తున్నారు.
నాన్న, ఈ పెట్టెలో ఉందంతా డబ్బే అని చెప్పు నాన్న.
నాకేం తెలుసు నాన్న, దేవుడు దండం పెట్టుకుని ఓపెన్ చేయి.
దేవ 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 దేవుడా దేవుడా, నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్టె నిండా డైమండ్స్ ఉండాలా. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవ దేవా. ఓ మహా, ఏంటి చీరలు ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి. దేవుడా దేవుడా ఇదేంటి నాన్న అన్ని లంగా.